వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక డైలీ అప్డేట్స్ అయితే ఉండబోతున్నాయి, ఛానల్ని ఫాలో అవ్వండి. ఇక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాలు చూసేద్దాం. ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్ల వివరాలు తెలుసుకునే ముందు గ్రామ వార్డు సచివాలయ పేరున స్వర్ణ గ్రామంగా మారుస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే ప్రకటించేశారు. అయితే నేడో రేపు అధికారికంగా కొత్త పేరునైతే ప్రకటిస్తామని కూడా కలెక్టర్ల సమావేశంలో చెప్పారు. ఇక ప్రజలు వచ్చినప్పుడు గ్రామ వార్డు సచివాలయంలో సిబ్బంది సరిగ్గా అందుబాటులో ఉండడం లేదని పెద్ద ఎత్తున ఫీడ్బ్యాక్ అయితే వచ్చిందని ఆ శాఖ కార్యదర్శి కాటమనేని భాస్కర్ ముఖ్యమంత్రి దృష్టికి అయితే తీసుకురావడం జరిగింది. మరి మరి చూసినట్లయితే కనుక హాజరు శాతం కూడా ఎంత ఉందని సీఎం ప్రశ్నించగా నిత్యం సగటున రిజిస్టర్లో డెబ్బై నాలుగు శాతం అటెండెన్స్ నమోదు చేస్తున్నారని, మిగతా వారు చేయడం లేదని భాస్కర్ తెలిపారు. దీనిపై సీఎం అయితే ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ఎవరెవరు ఇలా అలవాటుగా విధులకు రాకుండా పోతున్నారో అలాంటి వారి వివరాలను అయితే తీసేయండి అని చెప్పేసి అంటున్నారు. వారందరినీ కూడా పరిశీలిస్తామని, ఖచ్చితంగా ఎవరు కూడా తేలిగ్గా తీసుకునేందుకైతే వీల్లేదని, అటెండెన్స్ నమోదు చేయడం వల్ల డ్యూటీ ప్రతి ఒక్కరు కూడా హాజరవుతున్నారా లేదా అనేది రికార్డు చేయాలని కూడా ఈ యొక్క వివరాలు అయితే తెలియజేశారు. మరి కొంతమంది అయితే దీని పట్ల ఆ ఉద్యోగులు స్పందిస్తూ ఇటువంటి కండిషన్స్ రూల్స్ అయితే బాగానే పెడతారు కానీ మాకు ఇవ్వాల్సిన హామీల్లో ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదని చెప్పేసి అంటున్నారు. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి ఇక్కడ చూడొచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న డిఏ బకాయిలు, పీఆర్సీ వంటి పెండింగ్లో ఉన్న సమస్యలు ఏవి కూడా ఇప్పుడు ఉన్న ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, మరి పట్టించుకోవడం కూడా మానేసిందంటూ ఉద్యోగులు అయితే అసహనం వ్యక్తపరిచారు. అయితే పెన్షనర్లు పెన్షన్ ఇవ్వడం, ఉద్యోగులకు జీతం ఇవ్వడం అనేది ప్రభుత్వం ఎప్పటి నుంచో చేస్తున్న విషయమే. అయితే ప్రభుత్వం బాధ్యత అని మరి ఎప్పటికో మనకి ప్రభుత్వం నుంచి వస్తున్న విషయాలన్నీ కూడా తెలియజేస్తూనే వస్తున్నాం. మరి ఈ యొక్క ప్రభుత్వం యొక్క బాధ్యత అని కూడా ఎన్నో సందర్భాల్లో హైకోర్టు కూడా ఒకసారి తెలియజేసింది. మరి ద్రవ్యోల్బణం బట్టి ఉద్యోగులు ఆర్థిక ఇబ్బందులు పడకుండా వారికి కల్పించే హక్కుగా డిఏ బకాయిలు ఉందంటూ తెలియజేస్తుంది. చూశారు కదండి. మరి ఈ విధంగా చెప్పుకొచ్చింది హైకోర్టు కూడా. చాలా సందర్భాల్లో ఉద్యోగులకు సపోర్ట్ చేస్తూ, పెన్షనర్లకు సపోర్ట్ చేస్తూ వారి యొక్క అవసరాలు ఎంతగానో ఉన్నాయి. ద్రవ్య మరి ఇన్ఫ్లేషన్ ఏదైతే ఉందో దాన్ని కూడా తట్టుకునేటట్టుగా వాళ్ళ యొక్క వారి యొక్క జీతాలు కానివ్వండి, పెన్షన్లు కానీ ఉండాలంటే మరి డిఏ బకాయిలు అనేది ఖచ్చితంగా అమలు చేయాలన్నట్లుగా మరి ఈ యొక్క వివరణ అయితే ఉంది. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ లైక్ చేయండి.